నచ్చింది చేసినాం, ఏమైంది ఇప్పుడు? ఏమైతుంది చెప్పు, నీకేమైతుంది?
ఏమైతుంది?
ఏం చెప్పను నిన్నెలా ఆపను,
నీకు తెలియదా?
ఏంది ఏం తెలియదు?
ఓ మౌనమా నిన్నెలా దాటను.
నీకేమైతుంది?
నీకేమవుతుంది?
ఒకడైతే మధ్యలో వచ్చి పాడేసిన అడిగో.
బొమ్మంటుంది, ఆమెనే బొమ్మంటుంది.
వెళ్ళు, సైడ్కి వెళ్ళు.
నా బాధ పిల్లకి ఎప్పుడర్థం అవుతది, ఈ లటికు ఇంతే తమ్మి వాళ్ళు.
నీకేమైతుంది?
మజాక్ అవుతుందా?
అరే నీకేమైతుంది?
మజాక్ అవుతుందా?
అరే
రీల్ ఎందుకు చేస్తున్నావు?
ఫోన్ ఎందుకు పడేసినావు?
మరి పడేస్తా, మరి పిచ్చోళ్ళగా కనిపిస్తున్నా. నైట్ వచ్చి నేను కూర్చున్నా, నా ముందు తమాషా చేస్తున్నావు.
అసలు ఎందుకు వచ్చినావు? ఎవరు అసలు?
తమా- ఏం మజాక్ అవుతుందా? మజాక్ వాళ్ళ రిలేషన్ వేరని చెప్తున్నారు కదా.
ఇష్టం అని చెప్తున్నాం, ఇష్టం అని చెప్పడంలో ఏం ప్రాబ్లం?
వాళ్ళకి ఎందుకు ఇంకా ఫీలింగ్? నీకు ఇష్టం వాళ్ళు?
ఇష్టం. నువ్వు ఎట్లా వాళ్ళెట్లనే. హర్ష
నేను ఏం చెప్పినా అర్థం కాదా?
నీకు
అర్థం కాదు భయ్, మీకు మీకు చెప్తే అర్థం కాదు.
నీకు కూడా అర్థం కాదు.
నీకు అర్థం అవట్లేదు.
నీకు కూడా కాదు. పో.
తమాషా చేయకు నువ్వు, నన్ను పో అని చెప్పకు.
నువ్వు చేస్తున్నావు తమాషాలు.
చెప్తున్నా నేను, నన్ను పో అని చెప్పకు అన్న.
అరే పో నువ్వు.
చెప్పకు. అరే జరగా నాను. ఏం మజ- మజాక్ అవుతుందా?
ఏమన్నా?
I'm waiting for you, baby.
ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, చెప్పు నీ బాధ ఏంది చెప్పు.
నాకు హర్ష అంటే ఇష్టం అన్న, ఆయనకు కూడా నేనంటే ఇష్టం, కానీ చెప్ చెప్పనీకి వస్తుంది ఆయనకి, ఎక్స్ప్రెస్
నువ్వు అడగలేదా మరి ఇప్పుడు?
నేను అడగలే, కానీ నాకు తెలుసు అన్న. ఇప్పుడు నీకు
సరే ఇప్పుడు ఏం కావాలి నీకు, ఏం చెప్పాలి చెప్పు.
అందరి ముందు నన్ను ఏడిపిస్తాడు, ఊకే ఏడిపిస్తాడు.
ఉమ్.
వాళ్ళందరి ముందే నేనంటే ఆయనకి ఇష్టం అని నువ్వు ప్రూవ్ చేయి, ఏదో ఒకటి మాకు హెల్ప్
అందరి ముందు నువ్వు అంటే ఇష్టం అని చెప్పాలి.
ఎక్స్ప్రెస్ చెప్పి.
సరే నేను చెప్పినట్టు చేయి, చెప్తాడు, సరేనా?
నువ్వు ఎట్లా అంటే అట్లా.
సరే మరి ఇద్దరిని ఏదో ఒకటి చేసి ఈ వీడియోని ఇప్పుడు హర్షకు పంపిస్తే బాగా మండుతుంది, ఎందుకంటే మన పిల్ల వేరే వాడితో ఉందంటే ఎవరికైనా కాలుతుంది. ఇప్పుడు చూడు లోపల ఉన్న ప్రేమ బయటకు తన్నుకొస్తుంది పోయినాక.
Three two one start dance. అట్లనే అది అది
ఏయ్, ఏమైతుంది ఈడ?
రీల్ చేస్తున్నాం, రీల్
రీల్ చేస్తున్నాం.
చేస్తున్నాం.
ఏమైతుంది?
రీల్
రీల్ చేస్తున్నాం.
ఆపస్పందన ఏం చేస్తున్నావు?
ఎందుకు వచ్చినావు మధ్యలో? మొత్తం చెడగొట్టేసినావు.
ఏం మజాక్ అవుతుందా?
మజాకేంది మజాక్?
ఏంది రీల్? ఏంది ఇది? ఏంది రీల్? ఏంది?
ఏంది రీల్ అంటే పాట లవ్
ఆ ఆడియో ఏంది అంటున్నా నేను. ఆ ఆడియో ఏంది, రీల్ ఏంది?
అరే నా ఇష్టం, నీకేమైతుంది?
ఆ?
చేసుకో మమ్మల్ని పక్కకు.
సైడ్కి వెళ్ళి ఒకసారి ఆడుండు, రీల్ చేద్దాం.
ఏమైతుంది? ఏం చేస్తున్నావు అసలు?
ఏంటి ఏం చేస్తున్నాం? రీల్ చేస్తున్నాం, అర్థమైతుంది ఒకసారి చెప్తే.
వీళ్ళతో ఎందుకు చేస్తున్నావు మరి?
అరే నా ఇష్టం.
పిలిచింది మేము వచ్చాం.
పక్కకు వచ్చి పాడేసిన ఒకటైతే మళ్ళీ ఎగబడుతున్నావు పో. స్టార్ట్ చేసి మొత్తం అయింది.
చెప్తున్నా కదా, పిచ్చోన్నా నేను వచ్చినా.
ఎందుకు ఆగాలా? నీకేమైంది
ప్రాబ్లం ఏందన్నా? రీల్ తీస్తుంటేమో మధ్యలో వస్తున్నావు.
ఒక నిమిషం, ఒక నిమిషం సార్, నేను మీతో మాట్లాడుతున్నానా? మీతో మాట్లాడుతున్నానా? ఎవరితో మాట్లాడుతున్నా?
మాట్లాడుతున్నావు.
ఎందుకు చేస్తున్నావు? ఎందుకు చేస్తున్నావు?
రీల్స్ ఎందుకు చేస్తారు? కాల్ చేసుకోనికి.
సరే రీల్ చేసినావు, ఆ ఆడియో ఏంది అది?
ఏదో ఒకటి ఇప్పుడు ట్రెండింగ్ ఉంది వేసేసిన, ఏమైతుంది? నచ్చింది చేసినాం, ఏమైంది ఇప్పుడు? ఏమైతుంది చెప్పు, నీకేమైతుంది?
నీకేమవుతుంది?
ఏం చెప్పను నిన్నెలా ఆపను.
నీకు తెలియదా?
ఏంది ఏం తెలియదు?
ఓ మౌనమా నిన్నెలా దాటను.
ఏం తెలియాలన్నా చెప్పు చెప్పు
చెప్పు, నువ్వే చెప్పు.
ఎందుకు చేస్తున్నావు? నాకు ఎందుకు ఫోన్ చేయలేదు ఈరోజు? నాకు ఫోన్ ఎందుకు చేయలేదు?
ఎట్లా వస్తారే చేయాలని
ఏం వస్తలేవు? ఏం వస్తలేవు? రోజు చేస్తావు కదా, ఏడున్నావు, వస్తున్నావా, జల్దీరా. ఈ రోజు ఎందుకు చేయలే మళ్ళీ?
నా ఇష్టం, చేయబుద్ధి కాలేదు.
మీరు కూడా ఏమన్నా
నాకు ఖుషి ఫోన్ చేసింది, మేము వచ్చాం.
ఎందుకు చేసినావు?
రీల్ చేద్దామని.
నాతో చేస్తావు
నీతో చేసినా ఆల్రెడీ.
అంటే ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళు చేస్తూనే ఉంటావు.
నీకేమైతుంది?
నీకేమవుతుంది?
ఒకడైతే మధ్యలో వచ్చి పాడేసిన అడిగో.
బొమ్మంటుంది, ఆమెనే బొమ్మంటుంది.
వెళ్ళు, సైడ్కి వెళ్ళు.
నా బాధ పిల్లకి ఎబుడర్థం అవుతది, ఈ లెటిసు ఇంతే తమ్మి వాళ్ళు.
నీకేమైతుంది?
మజాక్ అవుతుందా?
అరే నీకేమైతుంది?
మజాక్ అవుతుందా?
అరే
మజాక్ అవుతుంది చెప్తుంటే అర్థమైతలే మరి. చెప్తుంటే అర్థమైతలేదా? చెప్తుంటే అర్థమైతలేదా మళ్ళీ మీకు? ఇక్కడ పిచ్చోళ్ళ ఒక్కని కూర్చొని చూస్తున్నా నేను. నీకు పది సార్లు చెప్తున్నా మరి ఆపు ఆపు అని వింటున్నావా నువ్వు?
మెంటలా నీకు?
ఏంది మెంట? పది సార్లు చెప్తున్నా నీకు, నువ్వు ఇంకా తీ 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 అని తీస్తున్నావు.
స్క్రీన్ గార్డ్ వాళ్ళకి నీకు సెన్స్ ఉందా? మీరు మీరు కొట్టుకొని నా ఫోన్ ఎందుకు పడేస్తున్నావు?
నీకు పది సార్లు చెప్తున్నా లేదా స్పందన, ఆపు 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 అని. పిచ్చోన్నా నేను వచ్చినా, నీ పిచ్చోన్నా నేను అసలు ఇప్పుడు ఈడ.
పిచ్చోడివే, ఫోన్ పడేసినావు కాబట్టి పిచ్చోడివి.
అవును, ఎందుకు పడేసినావు? నీకేం అవసరం?
నీకు ఏమైతుంది?
నువ్వు ఎందుకు వచ్చినావు మధ్యలోకి?
అది చూపిస్తుంటే సర్రంటుంది బీపీ నాదే బ్రదరు.
ఎందుకు చేస్తున్నావు రీల్? రీల్ ఎందుకు చేస్తున్నావు?
ఫోన్ ఎందుకు పడేసినావు? ఏం
మరి పడేస్తా మరి పిచ్చోళ్ళ కనిపిస్తున్నా. నైట్ వచ్చి నేను కూర్చున్నా, నా ముందు తమాషా చేస్తున్నావు.
అసలు ఎందుకు వచ్చినావు? ఎవరు అసలు?
ఏ మజాక్ అవుతుందా? మజాక్ చెప్తుంటే మజాక్ అవుతుందా? మజాక్
ఎందుకు కొట్టినావు?
మజాక్ అవుతుందా? అరే పిచ్చోళ్ళ కనిపిస్తున్నావు.
వచ్చి ఇంతమంది
ఏమైంది?
నువ్వు కూడా ఏమన్నా వీళ్ళతో రీల్ చేస్తున్నా, ఆమెతో తమాషాలు చేస్తున్నా,
పిలుస్తేనే వచ్చినాం.
ఎందుకు పిలుస్తున్నావు నువ్వు? ఎందుకు పిలుస్తున్నావు? పిచ్చోనా నేను? ఈడ. నాకెందుకు ఫోన్ చేయలే? నాకెందుకు ఫోన్ చేయలేను?
నువ్వు ఎందుకు కొట్టినావు?
నాకెందుకు ఫోన్ చేయలే?
చెయ్యా.
అసలు మీరెందుకు వస్తురా నా పిలువంగానే? మీకు ఆ మాత్రం తెలియదు ఆమె నాతో క్లోజ్ ఉంటుందని.
వాళ్ళ మీదకి ఎందుకు కొడుతున్నావు?
చేయలేందుకు చేస్తున్నావు? చేయలేందుకు చేస్తున్నావు?
నువ్వు వేసినప్పుడు
ఆ, మళ్ళా తప్పు చేసి నువ్వా నేనా?
నువ్వు ఎందుకు వచ్చినావు మధ్యలోకి?
తప్పు చేసినప్పుడు నేను తప్పు చేసినప్పుడు నువ్వు చేయలేవా? తప్పు చేసినప్పుడు చేయలేవా?
చంప అలా కొడతా.
అదే మళ్ళా తప్పు చేసినప్పుడు నువ్వు కొట్టినప్పుడు ఏం లేదు, నువ్వు తప్పు చేసినప్పుడు నేను కొడితే వస్తు- నీకు అదంతా అవుతుందా?
ఫస్ట్ నువ్వు వెళ్ళిపో.
అన్నా, నువ్వు ఏమైతుందా అన్నా? నీకేందన్నా?
చెప్పాలనుకుంటున్నాను సార్, ఖుషి అంటే నాకు చాలా ఇష్టం సార్.
ఆ. ఏంది ఇదంతా? ఏమైతుంది?
వాళ్ళ ఇష్టం, నీకెందుకు?
వాళ్ళ ఇష్టమైంది, వాళ్ళ ఇష్టమైంది.
నువ్వు వెళ్ళిపో.
నువ్వు కూడా చెప్తాను, నీకేముంది చెప్పు, నువ్వు కూడా చెప్పేసి.
ఆమె నేనంటే ఇష్టం.
ఇష్టం.
మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది మామూలు ప్రేమ కాదు. దానికంటే ఇది పవిత్రమైనది, ఇది పవిత్రమైనది.
నీకేం ప్రాబ్లం?
ఏం చేస్తున్నావు?
నా పర్సనల్ లైఫ్ ఏమైనా వేసుకుంటా
ఏం చేస్తున్నావు?
ఇప్పుడు అందరం ఒకటేలాగా ఆమెకి ఇష్టం అంతే, గేమ్ లేదు.
పోను. వెళ్ళిపో. అందరి ఇష్టం
కూడా అంతే.
నువ్వు కూడా ఏం ఒక్క మాట చెప్పలేదు నాకు.
నువ్వు ఎట్లా?
కొంచెం ఎక్కువ ఇష్టం అంతే.
రీల్ తీయడానికి వచ్చిన ఆయన కొంచెం ఎక్కువ ఇష్టం.
ఎక్కువ ఇష్టం.
ఎక్కువ ఇష్టం.
అంతలో సోలోగా వదిలేసిపోయిన సంతలో.
ఏం చేయమంటావు? వెళ్ళిపోమంటావు ఇక్కడికి అంతేనా?
అంతే, మాకు డిస్టర్బెన్స్ అవుతుంది హర్ష.
ఒకటైతే వచ్చి మా ఫోన్లు పడేసి మమ్మల్ని కొడుతున్నావు. కొంచెం అని ఉందా? అసలు ఎందుకు వచ్చినావు?
ఆడవాళ్ళ మీద చేయి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
నీకెందుకు?
నేను తప్పు చేసినప్పుడు నువ్వు కొట్టినావా లేదా? కొట్టే రైట్ నీకు ఉందా? నేను గమ్మునున్నానా లేదా నువ్వు కొట్టినప్పుడు? మరి ఇప్పుడు నీకేమైతుంది? నువ్వు తప్పు చేసినావు కొట్టినా అనిపించింది.
నేను ఏం తప్పు చేయలేదు. క్లియర్ చెప్పినా నేను, నాకు చెప్పలే.
ఏం చెప్పాలి? ఏం చెప్పినావు నువ్వు నాకు?
చెప్పినా రీల్ చేస్తున్నా.
ఏం చెప్పినావు నువ్వు నాకు? ఏం చెప్పినావు చెప్పు. నువ్వు నువ్వు నాకు చెప్పినావా? ఫోన్ చేసినావా?
ఇప్పుడు చెప్పినా రాగానే.
నాకు ఫోన్ చెప్పి ఫోన్ చేసినావా? పొద్దున్నకే ఒక ఫోన్ అయినా చేసినావా?
అవును, చెయ్యా.
రోజు ఎందుకు చేస్తున్నావు మళ్ళా?
నా ఇష్టం.
రోజు ఎందుకు చేసినావు? ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు?
చెయ్యా ఇప్పటి నుంచి.
కూడా రోజు చేస్తాను.
మీరెందుకు మాట్లాడుతున్నారు బయట? నేను ఎవరితో మాట్లాడుతున్నా? మీరెందుకు మాట్లాడుతున్నారు? మా ఇద్దరిది ఇక్కడ మేమిద్దరం మాట్లాడుతున్నాం.
చూస్తుండ్రు గలీజ్గా. ఏంది లొల్లి మీది?
మా- మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం కదా, మీరెందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు?
మాట్లాడుకోనా?
డైలీ డైలీ మెసేజ్ చేస్తుంది.
మాట్లాడాలి, ఈడే మాట్లాడాలి మొత్తం.
గలీజ్ అనిపిస్తలే, గడ
ఇప్పుడు మేము ఎందుకు మాట్లాడుతున్నాం అంటే మమ్మల్ని పిలిచింది కాబట్టి మాట్లాడుతున్నాం, మేము ఉన్నాం కాబట్టి.
అంతే.
ఇప్పుడు నీకెలా
ఈ రోజు నాకెందుకు ఫోన్ చేయలే?
నీకు సిగ్గుందా? పొమ్మంటే వతలే పో.
ఎటు పోనే నేను తలచి తలచి.
ఆ రీల్ చేసుకుని డిస్టర్బ్ చేస్తున్నా సార్.
సందీప నీకు కిడ్నాప్ చేస్తాడు పా.
ఏయ్, అసలు ఆడదాన్ని నేను ఏం చేస్తున్నావు నువ్వు?
అరే రీల్ తీస్తున్నాం పోయి.
ఏం చేస్తున్నావు?
రీల్ తీస్తున్నాం.
ఇష్టమని చెప్పి నువ్వు ఇష్టమని చెప్తుండు, గమ్మునుంటున్నావు. నువ్వు ఇష్టపడుతున్నా అంటున్నావు, గమ్ము ఏంది? ఏం చేస్తున్నావు నువ్వు అసలు? తమాషా అవుతుందా?
వాళ్ళ ఇష్టం, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళు పెట్టారు. నీకు ఎందుకు అసలు?
ఓ హర్ష, పో.
ఓ సార్, మాకు డిస్టర్బ్ చేస్తున్నారు సార్.
ఖుషి చెప్తున్నా నేను.
నీకు అర్థమైతలే.
నీకే అర్థం అవట్లే.
ఎందుకు వస్తారు మధ్యలో?
ఎందుకు
వస్తారు మధ్యలో?
మమ్మల్ని పిలిచింది, మమ్మల్ని పిలిచింది కాబట్టి
మీరెందుకు వస్తారు మధ్యలో?
పిలిచింది. ఇక్కడ రీల్ చేస్తున్నాం.
ఏంది
మజాక్ అవుతుందా నీకు?
ఎందుకు ఊకే మజాక్
నీకైతుంది మజాక్, పొమ్మంటే పోతలేవు.
చేయొచ్చు.
హారికతోని నాతోని రీల్స్ చేస్తే ఆమె ఎప్పుడైనా ఏమన్నా అన్నదా?
ఆగు, ఆగు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. మన రిలేషన్ ఏంది? ఈడే వాళ్ళ రిలేషనే వేరని చెప్తుంటే నువ్వేం చేస్తున్నావు?
మరి నీ
చెప్తున్నారు వాళ్ళ రిలేషన్ వేరని, వాళ్ళ రిలేషన్ వేరని చెప్తున్నారు కదా.
ఇష్టం అని చెప్తున్నాం. ఇష్టం అని చెప్పడంలో ఏం ప్రాబ్లం?
వాళ్ళకి ఎందుకు ఇంకా ఫీలింగ్? నీకు ఇష్టం వాళ్ళు?
ఇష్టం. నువ్వు ఎట్లా వాళ్ళెట్లనే.
వాళ్ళు నేను ఒకటే నీకు.
మించి ఇంకా ఇంకా మించి
అంట. ఇంతకన్నా మంచిగా చెప్తారు ఎవరైనా? పోరాదు.
నా పేషెన్స్ టెస్ట్ చేయ ఖుషి చెప్తున్నా నేను.
నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు. అసలు ఎందుకు వచ్చినావు నువ్వు? ఆ ఎందుకు వచ్చినావు అసలు?
అంటే నాకు వచ్చే రైట్ లేదు ఈడ.
లేదు
లేదు.
రీల్స్ చేసుకుంటే వచ్చి డిస్టర్బ్ ఎందుకు చేసినావు?
ఎలా అంటుంది, అంత క్లియర్ గా చెప్తుంది, ఇక్కడికి వెళ్ళిపోని.
టైం వేస్ట్ సార్.
నిజంగా మా టైం వేస్ట్, నీ టైం
కూడా మాట్లాడకండి అన్న అట్లా.
ఉన్నదే
మంచి రెస్పెక్ట్ ఇస్తాను నువ్వు, అది పెట్టుకో అన్న ప్లీజ్ చెప్తున్నా నేను.
నీకు కూడా రెస్పెక్ట్ ఇస్తున్నా.
మళ్ళా ఏందన్నా నువ్వు?
ఇప్పుడు ఏంటి ప్రాబ్లం రీల్ చేస్తే?
అన్నా ప్లీజ్ అన్న, అన్న.
మాకు కూడా మార్నింగ్ కాల్ చేస్తే మాకు కూడా
మంచి
సాగర్, నడు నువ్వు.
ఏయ్, సాగర్ ఏంది? సాగర్ ఏంది? నిన్నటి వరకు అన్నా అని పిలుస్తుంటే సాగర్ ఏంది?
ఇప్పుడు ఏమైంది? ఆమె ఇష్టం వచ్చినట్టు
సాగర్ ఏంది?
ఏయ్, నా ఇష్టం.
ఆమె ఇష్టం ఆమె ఇష్టం వచ్చినట్టు పిలుస్తుంది.
అరే అన్న నువ్వు కూడా ఏమన్నా?
అబ్బా
ఇష్టం కాబట్టి ఏమైతుంది?
ఇప్పుడు నీకు ఏటైంది సార్? అంత అంత ఫీల్ అవడం ఏంటి?
నువ్వు ఆమెకు రీల్ తీసి నేను కూడా మా ఇంటికి పోతా.
అసలు ఎందుకు వచ్చిండు అసలు? ఏంది అసలు నీ బాధ ఏంది?
అసలు నువ్వు ఎందుకు వచ్చినని మాట్లాడుతున్నావు? నిన్నట్లా ఒక లెక్క ఉండి ఇప్పుడు లెక్క ఇప్పుడు ఒక లెక్క అవుతున్నావు ఏంది నువ్వు?
నేను ఎప్పుడు ఒక్క లెక్కనే, నాకు అందరు ఇష్టం.
అన్నా నువ్వు కూడా ఏమన్నా అన్నా ఇంట్రెస్ట్ ఉందని చెప్తావేమన్నా నువ్వు మా గురించి తెలిసి కూడా.
ఖుషి పిలిచి నాకు
అన్న ఇన్ని రోజులు మా వేరేలాగా ఉండి ఇప్పుడేమన్నా?
నేను ఇంటికి పో, రీల్ తీసుకొని.
నా ఫీలింగ్ అని చెప్పాను.
అన్నా నీకు ఇజ్జత్ ఇస్తున్నా, నా ఇజ్జత్ నువ్వు పెట్టుకో అన్న అంతే. ఇది ఒకటి చెప్తున్నా అన్న నేను. ఇది ఒకటి చెప్తున్నా అన్న.
నా ఇష్టాన్ని చెప్పాను, నీకు ఏటైంది?
నీకేమైతుంది?
చుట్టూ అంత నాటకమైతే నటన రాకనే.
కోపం తెప్పియకు, మంచిగా చెప్తున్నా నేను, మంచిగా చెప్తున్నా నేను.
ఏంది చెప్పేది?
పైకి
మీదికి వస్తున్నావు
మంచిగా చెప్తున్నా నేను, చెప్తున్నా. మీదికి వస్తున్నావు ఏంది మళ్ళా? నేను తప్పు చేసినప్పుడు కొట్టలేను, నేను తప్పు చేసినప్పుడు కొట్టలేను. ఆ?
ఓవర్ యాక్షన్ నేను ఏం తప్పు చేసినా?
కొట్టినావా లేదా? కొట్టినావా లేదా? నేను తప్పు చేసినప్పుడు నేను కొడితే నీకు అదైతుందా?
నేను ఏం తప్పు
ఏ వర్ష ఎందుకు పై పైకి వస్తున్నావు?
పై పై అన్న నీకేమైతుందన్న?
నీకేమవుతుంది? ఆడోళ్ళు
మా ఇద్దరి మధ్యలో మరి ఆడోళ్ళు కొట్టినప్పుడు లేదా?
మీ ఇద్దరేంది?
ఆమె కొట్టినప్పుడు లేదా నన్ను?
నువ్వే కొట్టినావు ఇప్పుడు ఆమెని.
మీ ఇద్దరు కాదు, మీ ఇద్దరు కాదు, మా అందరి మధ్యలో
నేను కొట్టినా ఇప్పుడు చెప్తున్నా, తప్పు చేసింది కాబట్టి కొట్టినా.
అంతగానంటే
ఆమె- ఒక్క నిమిషం, నువ్వు నువ్వు నన్ను కొడితే నేను కొట్టానా లేదా? అది నా రైట్ నీకు ఉంది అని నేను గమ్మున అయిపోయినా. నేను కొడితే ఎందుకు కొడతలేవు నువ్వు? నేను కొడితే ఎందుకు కొడతలేవు?
అదంతా కాదు. నేను చెప్పేసిన.
ఎందుకు భయ్? నీకేమైతుంది? నీకేమైతుంది? అరే నువ్వెవరన్నా మా మధ్యలో? నువ్వెవరన్నా?
అసలు నువ్వెవరు?
అరే నువ్వెవరన్నా?
నిజంగా నువ్వెవరు? మా మధ్యలో నువ్వెవరు?
హర్ష
దా ఖుషి నువ్వు
మనం ఏం చేస్తున్నాం పడదామని నాడు.
సరే.
ఏయ్ అన్నా, ఏమన్నా ఇజ్జత్ తీసుకుంటే చేయలు గిల్లు లేపుతున్నావు.
ఆడ ఆడల మీద చేయాలి, నువ్వెందుకు లేపుతున్నావు?
గమ్మున ఇంటికి పో.
ఆ, ఒక అబ్బాయి.
నాకు ఓపిక లేదు.
నీకాడ నేను పడుతుంటే రీల్స్ కోసం పోతావా నువ్వు?
నువ్వు అమ్మాయిల మీద చేయక మాట్లాడంతే ఎందుకు చేయడం?
లేచినావా మరి
లేచినావు కదా, ఏమైంది? ఏం కాలేదు.
నా ఎనర్జీ
ఎందుకు టైం వేస్ట్ మాకు?
నేను మళ్ళీ అవసరమా?
ఇదైతే అసలు
నువ్వు నాకు ఎందుకు ఫోన్ చేయాలి? వీళ్ళు ఒక ఆయననేమో ఇష్టం అని చెప్తున్నావు, ఒక ఆయన నువ్వు ఇష్టం అని చెప్తున్నావు.
మా ఫీలింగ్ చెప్పు ఫీలింగ్ చెప్పున్నావు.
వీళ్ళిద్దరిని పెట్టుకుని నువ్వు ఏం తమాషా చేస్తున్నావు ఈడ?
ఇద్దరు అందరి ఇష్టం.
అన్నా, నువ్వు నన్ను నూకినా నేను గమ్మునున్నా అంటే అది నీకు ఇచ్చే రెస్పెక్ట్ అన్నా.
feeling.
నేనేం చేయలేక గమ్మునున్నా అని నువ్వైతే ఫీల్ కాకు, ఓపెన్ గా చెప్తున్నాను. నేను నీకు ఇచ్చే రెస్పెక్ట్ అది అంతే.
నువ్వు కూడా
నువ్వు తమాషా చేస్తున్నావు, నువ్వు తమాషా చేస్తున్నావు.
నువ్వు చేస్తున్నావు, అసలు ఎందుకు వచ్చినావు?
అన్నా చేయలేస్తా అన్న, నీకేమైతుంది అన్న? నేను చేయలేస్తా.
నీకేంటి అవుతుంది? మా మధ్యలో నువ్వేంటి?
ఆమె వేసినప్పుడు అడగలే, ఆడోళ్ళ మీద పది సార్లు అంటారు. ఒక్క ఆమె ఆమె కొట్టినప్పుడు ఏం లేదా?
నువ్వు చనువిచ్చుకున్నావు.
ఒక్కటి చెప్తా.
నువ్వు తప్పు చేసినానే కదా కొట్టినావు.
నువ్వు
ఏ మాట్లాడి వేస్ట్.
ఖుషి ఆడితే కానీ దా, మనం రీల్ చేద్దాం.
టైం వేస్ట్ చేస్తున్నావు.
సాగరైనా నువ్వు గిన్నె నెక్స్ట్
సన్నీ నడు.
దా, ఖుషి దా.
నడు సన్నీ.
ఆ.
ఏం తమాషా అవుతుందా ఖుషి?
ఏమైంది?
ఏయ్, ఏంది తమాషా చేస్తున్నావు?
ఏంది అసలు నువ్వు?
జరగానా నువ్వు?
ఏంది ఏంది ప్రాబ్లం?
జరగానా నువ్వు? జరగానా అన్నా నువ్వు జరగానా?
పైకి రాకా, అమ్మాయి పైకి.
అన్నా నీకు ఇంకో రెస్పెక్ట్ ఇస్తున్నా, నువ్వు జరగానా?
రావద్దు
అరే జరగానా నువ్వు? జరగానా? ఏమైంది?
ఏంది?
మనకింకా మాటలతోటి లేదు పని.
ముందు ఉండాలి.
ఆ, ఎక్కువ చేస్తున్నావా?
ఏం చేయవు కానీ పో.
మా మధ్యనేంటి నువ్వు?
ఏం చేయలేవు కానీ పో.
నువ్వు మా మధ్యనేంటి?
ఏం తమాషానా? ఇద్దరు ఇద్దరిని పెట్టుకొని తమాషా చేస్తున్నావు.
వెళ్ళు అసలు.
అరే నువ్వు ఓ హర్ష.
తమాషా చేస్తున్నావు. మీరు కూడా ఏంది నాతో ఇంత మంచిగా ఉన్నా ఇట్లా చేస్తున్నారు నాకు అర్థమైతే
టైం వేస్ట్ చేస్తున్నావు. ఏ పో.
నువ్వు
నువ్వు ఎందుకు- నువ్వే మాకు
చెప్పు మళ్ళీ మేము సైడ్ ఉంటాం చెప్పు.
ఓ
నా ఫీలింగ్ ఏం తెలియదా?
నీ feeling ఏంటి చెప్పు.
హర్ష
అర్థం కాదన్నా. నేను ఏం చెప్పినా అర్థం కాదన్నా.
నీకు అర్థం
అర్థం కాదు భయ్, మీకు మీకు చెప్తే అర్థం కాదు.
నీకు కూడా అర్థం కాదు.
నీకు అర్థం అవట్లేదు
నీకు కూడా కాదు. పో.
నువ్వు నేను విడిగా ఉన్నామంటే అర్థం.
అరే ఆగు.
అమ్మాయి మీద చేసినప్పుడు కూడా respect
నా లైఫ్ నా లైఫ్.
నువ్వు వాళ్ళకి సపోర్ట్ మీకు తెలుసు, మీకు అన్ని చూస్తారు మీరు. అయినా
నా ఇష్టం, నా లైఫ్ నా ఇష్టం.
అసలు మీ మధ్యన ఏంటి ఉంది సార్?
అరే మీరు ఆగుర్రి. నా లైఫ్ నా ఇష్టం, నేను ఏమన్నా చేసుకుంటాను. నువ్వు అందరు చూస్తుర్రు, మంచిగా పోమన్నా పో.
తమాషా చేయకు నువ్వు, నన్ను పో అని చెప్పకు.
నువ్వు చేస్తున్నావు తమాషాలు.
చెప్తున్నా నేను, నన్ను పో అని చెప్పకు అన్న.
పో. అరే పో నువ్వు.
చెప్పకు. అరే జరగానా నువ్వు? ఏం మజాక్ అవుతుందా?
ఏమన్నా సార్? ఎందుకు అలా కొడుతున్నావు?
మీరెందుకు వస్తున్నారు మధ్యలో?
అమ్మాయి మీద చేయడం ఏంటి?
మీరెందుకు వస్తున్నారు మధ్యలో?
బుర్రగా ఉందా?
చక్కగా అయినావా? అప్పుడే అప్పినా పో, దెబ్బలు తింటావని సిగ్గు లేకుండా పోలే.
నా హృదయమే తట్టుకోలేదే తట్టుకోలేదే.
ఏ
కాదు, నిజం చెప్తున్నా నేను.
నేను కొట్టేస్తా ఇప్పుడు.
తమాషా చేయకుర్రి.
నేను
తమాషా అన్నా.
నువ్వే మధ్యలో వచ్చి ఇక్కడ రీల్స్
అరే పొమ్మంటే అర్థమైతలే, పో.
ప్లీజ్ జరా లొల్లి ఆపుండ్రి.
ఏం లొల్లి ఆపాలా? తమాషా చేస్తున్నా, నేనే చేస్తున్నా అప్పటి నుంచి
ఏం తమాషా?
తమాషా చేస్తున్నాడు ఆడు.
చేస్తున్నా దానికి.
అరే ఆడ చూడుర్రి మనుషులు ఎట్లా చూస్తుర్రు, ఇంత ఎందుకు ఇట్లా చేస్తుర్రు?
చూడని
నువ్వు ఒకటి మాతో నుండి మళ్ళీ ఆయన కాడికి
అంటే నాకు ఇష్టం.
అరే, ఎవరు నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తున్నావు? నిన్నటి వరకు ఒకలాగా ఉండి ఇప్పుడేంది వీళ్ళంతా?
అంతే, మా- మైండ్
ఏంది భయపడాలి వీళ్ళకి ఇప్పుడు వీళ్ళు?
ఇష్టం.
ఆ?
ఏ అన్న చెప్పిన పో అంటే వాళ్ళే దెబ్బలు తిను.
భయపడాలా? ఆ, మళ్ళా? ఏం దెబ్బలు తిను? నేనేం చేయలేకనా?
ఏం చేస్తావు?
పో హర్ష.
నీ సపోర్ట్ లేకపోతే ఏం చేయలేం.
ఏం చేస్తావు? సపోర్ట్ ఏంటి? ఏం
అదే చెప్తున్నా కదా, నువ్వే తెచ్చుకున్నావు.
సరే పో.
ఆ, అన్నా నువ్వు మాట్లాడకన్నా. అన్నా నీతో నేను నేను నీతో మాట్లాడుతున్నా.
నువ్వు మాట్లాడొద్దు. మాట్లాడొద్దు.
అన్నా, నీతో మాట్లాడనా?
ఎవరు వచ్చి మాట్లాడుతున్నారు
మాట్లాడినా నేను?
నువ్వు నాతో
నేను నీతో మాట్లాడినా మళ్ళా? ఆ.
నువ్వు ఆమెతో కూడా మాట్లాడొద్దు.
ఎందుకు మాట్లాడొద్దు? మీరెవరు చెప్పనీకి? మీరెవరు చెప్పనీకి?
అన్నా ఏంది ఇది? ఎంతసేపు?
ఇక్కడ టైం వేస్ట్.
నీకు అర్థమైతలేదు స్పందన, నేను ఎట్లా చెప్పాలన్నా?
ఇప్పుడు ఏం చేయాలన్నా? ఇగో వాళ్ళకి సంధాయించలేను, నీకు సంధాయించలేను.
అరే నాకు
టైం వేస్ట్
అరే.
అరే నువ్వు అంటే ఇష్టం ఖుషి నాకు. ఇంక ఇంతకు మించి ఇంత కనిపిస్తలే నీకు, ఇంతకు మించి ఏం చెప్పాలి?
కూడా ఖుషి ఇష్టం.
ఖుషికి నేనంటే ఇష్టం.
మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది మామూలు ప్రేమ కాదు.
దానికంటే ఇది పవిత్రమైనది.
ఇది పవిత్రమైనది.
ఇప్పుడు ఏమైంది?
ఈ ఇష్టాలు నాకు కష్టాలు లెక్కున్నాయి.
ఆ ఇష్టం వేరు, ఈ ఇష్టం వేరు భయ్, మీకు తెలియదు.
ఆ ఇష్టం ఏంది? ఇష్టం ఏంది నాకు అసలు అసలు ఏం ఇష్టం?
నిన్నేనే ప్రేమిస్తున్నా.
ఏం స్పందన ఇది? నువ్వన్నా మాట్లాడు స్పందన.
ఏం మాట్లాడాలా? మీరు మీరు కొట్టుకుంటుండ్రు, కొట్టుకోండి చూస్తా ఇట్లనే.
కొట్టుర్రు కాదు, కొడుతున్నారు.
నువ్వు
కొడతారు మళ్ళా.
కూడా కొట్టినావు ఖుషిని.
కొట్టినా అంటే నేను వేరే, మా రిలేషన్ వేరే, వీళ్ళది వీళ్ళు ఏంది మధ్యలో అసలు నాకు అర్థమవుతలేదు.
వాళ్ళు కొట్టిండ్రు.
నువ్వేంది మధ్యలో?
నువ్వు మధ్యలో అసలు ఎందుకు వచ్చినావు?
సీరియస్ అయిపోతుంది అన్న ఈడ.
సీరియస్ కాదు, నేను ఉన్నదే చెప్తున్నా.
అప్పటి నుంచి గమ్మునుంటున్నా.
ఇంత అవమానం మనకు అవసరమా? చూడరా మనం చూసి ఎలా నవ్వుతున్నారు. నీకు ఇదే కాదు, ఇంతకింత జరగాల్సిందే.
అయిపోయింది, నువ్వు కొట్టినావు తెలుసు. ఇప్పుడు ఓ హర్ష, ఇప్పుడు మస్తు మాట్లాడేసిన పో. అయిపోయింది కదా, ఇష్టం లేదని చెప్పేసింది కదా, పో.
అరే ఒక్క ఆమె ఆడామె కోసం మొగలు మొగలు కొట్టుకుంటుండ్రు.
అరే మరి అప్పటి నుంచి చెప్తే తింటలేడు.
ఇష్టం కాబట్టి నేను చెప్తున్నా.
నీ ఇష్టం ఇష్టం ఎన్నిసార్లు చెప్తావు ఇష్టం అని?
ఇదంతా నీ వల్ల అవుతుంది, నీ వల్లనే అవుతుంది, నీ వల్ల.
ఆ, నా వల్లనే. పో.
పో పో పొమ్మంటూ నేనున్నా.
పో, ఎందుకు దెబ్బలు
అరే నువ్వు అంటే ఇష్టం అని చెప్తుంటే నీకు సమాజ్ అవుతలేదా?
ఓ చలి కోపంగా చూడకే.
ఖుషి అంటే నాకు చాలా ఇష్టం.
అరే ఆగా నన్ను.
మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది మామూలు ప్రేమ కాదు.
అది నీకు అర్థమైతలే. పో.
ఖుషి అంటే ఇష్టం అని చెప్పాను కదా.
అన్న, నేను మీతో స్టార్టింగ్ మీతో మాట్లాడతలేను అన్న, నేను స్టార్టింగ్ మాట్లాడతాను.
ఆగు. ఏయ్!
ఏం చేసినా గమ్మున ఉంటున్నా అంటే ఈమె ముఖం చూసి అంతే. నేను
ఆగు, సిగ్గు లేకుండా ఎన్నిసార్లు ఒమ్మంటే పోతలేవు, కొంచెమని ఉందా?
అది సిగ్గుంటే పాడికి వెళ్ళి వెళ్ళిపో.
పో ఇప్పుడన్నా పో.
అది కూడా
ఇంత తెప్పించుకుంటా పో హర్ష పో.
పోమని కదా, పో.
నాకు గలీజ్ అనిపిస్తుంది.
వెళ్ళిపో.
ఇన్ని మాటలు పడుతున్నా, పో రాదు.
పో, నువ్వంటే నాకు ఇష్టం లేదు.
వీళ్ళు చెప్పింది కదా, వెళ్ళు.
మీరు లేదు అన్నారు కదా, తీస్తా. ఇదండి ఇటుగా.
సరేనా?